మీరు మీ పిల్లలు కడుపు నిండా భోంచేయాలని ఉందా? అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. రుచికరమైన పచ్చళ్ళ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నోరూరించే పచ్చళ్ళండి, చూస్తుంటేనే ఎవరికైనా తినాలనిపించే రుచికరమైన పచ్చళ్ళు. వీడియో చూడండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది మిస్ అవ్వకుండా అందరూ చూడండి, ఎందుకంటే మీ ఆరోగ్యానికి సంబంధించింది, మీ ఆకలి తీర్చడానికి సంబంధించిన వీడియో అండి ఇది. మీ ఆకలి తీరాలి అంటే మంచి ఆకలి మీద ఉన్నప్పుడు మీకు ఒక 2 ముద్దలు తింటే సరిపోతుందండి, ఆకలి తీరిపోతుంది. అలాంటి వీడియో అండి ఇది. ఈ వీడియో మిస్ అయితే మాత్రం మీరు మంచి ఫుడ్ ఐటమ్ని మిస్ అయిపోయినట్లేనండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా తినచ్చండి. అది ఏంటి అని అంటే మన దగ్గర ప్రోడక్ట్స్ అన్నీ మీరు చూస్తున్నారు కదా, హెయిర్కి సంబంధించినవి, హెయిర్ ఆయిల్ కానివ్వండి, అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి కదండి. ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, అవి ఫుడ్ ఐటమ్స్ అనేవి నేను చాలా తక్కువగా పంపించడం జరుగుతుంది కదండి. కానీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. కానీ లిస్ట్లో ఇంతకుముందు ఉండేటివి, ఆ లిస్ట్ చూసి అందరూ ఆర్డర్ చేసుకొని ఫోన్లో మాట్లాడి, మేడం మాకు ఇవి పంపించండి, ఇవి పంపించండి అంటే వాళ్ళకి పంపించడం జరిగింది. వాళ్ళు ఆ రుచిని ఆస్వాదించిన తరువాత ఇంకా నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు, మేడం ఇంత టేస్టీగా ఉన్నాయి మీ ఫుడ్ ఐటమ్స్, ఎందుకు మీరు అనౌన్స్ చేయటం లేదు, ఒక వీడియో చేసి పెడితే అందరికీ తెలుస్తుంది కదా, మాకు తెలీదు మీ దగ్గర ఇవి ఉన్నట్లు, మా ఫ్రెండ్ చెప్పింది, చాలా చాలా బాగున్నాయంట, మాకు కూడా పంపించండి మేడం, మాకు కూడా పంపించండి మేడం అని చెప్పి ఫోన్ చేసి చాలా రిక్వెస్ట్ చేస్తున్నారండి. వాళ్ళ కోరిక మీద నేను ఇక నుంచి అవి మీకు అందించాలి అని డిసైడ్ అయ్యానండి. అవి ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తానండి. చెప్పబోయే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరం అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నుంచి మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు అన్ని వీడియోస్ చూడొచ్చు. ఫేస్ ప్యాక్స్ అవ్వనివ్వండి, ఫుడ్ ఐటమ్స్ అవ్వనివ్వండి, హెయిర్కి సంబంధించి అవ్వనివ్వండి, మొత్తం కూడా మీరు చూడొచ్చండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సమ్మర్ వచ్చేసింది కదండి. ఫ్యాన్ వేస్తేనేమో వీడియోలో సౌండ్ వచ్చింది, ఫ్యాన్ వేసుకోకూడదు. ఏసీ వేసినా కూడా సౌండ్ వచ్చింది, డబ్బింగ్లో జుమ్ అని సౌండ్ వచ్చింది. అవన్నీ ఆపేసి డబ్బింగ్ చెప్పాలి. ఆ డబ్బింగ్ చెప్పాలంటేనేమో చెమటకి మేము తడిచిపోతాం. అసలే నాకు చెమట అనేది రాదండి. అలాంటిది కూడా ఎండలు ఎలా ఉన్నాయంటే మా ఊర్లో మరీ ఎక్కువ ఉన్నాయండి. అన్ని చోట్ల ఎలా ఉన్నాయో ఎక్కువే ఉన్నాయి, ఇక్కడైతే చాలా ఎక్కువ ఉన్నాయండి. బాగా చెమట వచ్చేస్తుంది. అయినా తప్పదు కదా, నా సబ్స్క్రైబర్స్ కోసం వీడియోస్ మిస్ చేయకూడదు కదా, వాళ్ళకి అందించాలి కదండి, వీడియోస్ చేయకుండా ఉండకూడదు కదా. అందుకే నేను ఈ వీడియోతో ఈరోజు నేను ముందుకు వచ్చానండి. ఏమీ లేదండి, చికెన్పachadi, mattionpachadi, ఫిష్ పచ్చడి, రొయ్యల పచ్చడి, uoragaayapachadi ఉంటాయి కదా, అలా నాన్ వెజ్, వెజ్, ఆవకాయ పచ్చడి, అల్లం పచ్చడి, మాగాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అలా పచ్చళ్ళు అన్నీ కూడా మన దగ్గర ఉంటే తీసుకొని వాళ్ళ టేస్ట్ చూసి వెల్లుల్లి లేకుండా పచ్చళ్ళు, అలా బ్రాహ్మిన్స్ ఉంటారు కదా, వాళ్ళు వెల్లుల్లి తినరు కదండి, అలాంటి వాళ్ళకి ఏ ఆయిల్తో కావాలి పచ్చళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఎలాంటి ఆయిల్ వేసి చేసి పంపించమంటే ఆ ఆయిల్తో చేసి పంపించడం, వాళ్ళు ఏ పచ్చడి ఎప్పుడు ఆర్డర్ చేసుకుంటారో ఆర్డర్ చేసిన తర్వాత ఫ్రెష్గా వాళ్ళకి చేసి పంపించటం మన దగ్గర జరుగుతుందండి.
ఏది చూసారా రావట్లా, వెనక్కి వంగటం లేదు. అందుకని నేను ఈ ఫోటోకి నేల మీద తీయాలంటే వెనక్కు ఫోల్డ్ అవుతుంది. వంగపోయేసరికి నేను ఇంకా దూరంగా ఉన్నాను.
నాన్ వెజ్ మొత్తం ఉన్నాయి, వెజ్ మొత్తం ఉన్నాయండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు లిస్టు పెట్టడం జరుగుతుంది. మీకు ఏ పచ్చడి కావాలి అనేది మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు ఆ పచ్చడి నేను కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుందండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీరు చక్కగా రేటు, అది పచ్చడి ఎన్ని గ్రాముల్లో ఉంది ఏంటి అనేది చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చికెన్పచ్చడి, మటన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, ఫిష్ పచ్చడి అన్నీ అవైలబుల్ ఉంటాయండి మా దగ్గర అయితే. ఎప్పుడు కూడా చికెన్ బోన్లెస్ ఉంటుంది, బోన్తో ఉంటుందండి. ఆ పచ్చళ్ళు నాన్ వెజ్లో అయితే అవి ఉన్నాయండి. వెజ్లో అయితే ఆవకాయ పచ్చడి ఉంది, నిమ్మకాయ పచ్చడి ఉంది, గోంగూర ఉంది, రొయ్యలతో గోంగూర ఉంది, అలా టమోటా, అన్ని రకాల పచ్చళ్ళు మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. వెజ్ నాన్ వెజ్ కూడా. కాకపోతే కొంచెం టైం పడుతుందండి, 1 వీక్ టైం అనేది పడుతుంది. ముందుగా మీరు ఆర్డర్ చేసుకోవాలి. అది ఇప్పటి వరకు అయితే నేను ఈ సెక్షన్ పెట్టుకోలేదండి, ఎక్కువ ఎవరన్నా అడిగిన వాళ్ళకి పంపించడం జరుగుతుంది. కానీ కాల్ చేసి మేడం ఇంత టేస్టీగా మేము ఎక్కడ చూడలేదు, అసలు ఏ పచ్చళ్ళు కూడా మేము ఇంత రుచిగా మేము చూడనే చూడలేదు, మీరు అందించాలి మేడం ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్నారండి. అందుకే మీ ముందుకి ఈరోజు నేను రావటం జరిగిందండి. ఈరోజు నేనైతే చికెన్పచ్చడి, మటన్ పచ్చడి నేను రైస్లో వేసుకొని తిని మీకు చూపిస్తానండి. చూద్దాము ఆ పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది.
చూడండి, చికెన్పచ్చడి, మటన్ పచ్చడి అండి. నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళ అందరి కోసం చూస్తుంటేనే తినాలి అని అనిపించేలా ఉన్నాయి కదండి ఈ పచ్చళ్ళు రెండు కూడా. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తయారు చేయబడతాయండి. మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత ఫ్రెష్గా చికెను, మటను తీసుకొచ్చి ఈ పచ్చళ్ళు అనేవి చేయటం జరుగుతాయి.
ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ కూడా ఆర్గానిక్ కారం, అన్నీ ఆర్గానిక్ ఐటమ్స్ అండి. ఆయిల్ కూడా మీకు ఏ ఆయిల్ కావాలి అని చెప్పినా కూడా ఆ ఆయిల్తో చేసి మీరు ఆర్డర్ చేసుకున్నాక మాత్రమే ఇవి తయారు చేయబడతాయండి. అప్పటికప్పుడు తయారై మీకు ఫ్రెష్గా బయలుదేరుతాయి. అందుకే టైం కావాలి, మీరు ఆర్డర్ చేసుకున్నాక లేటుగా బయలుదేరుతాయి అని చెప్పటం జరుగుతుందండి. రోజుకి 20 కేజీలు పచ్చడి చికెను, 10 కేజీలు పచ్చడి మటను తీసుకుంటున్నారండి. చాలా చాలా బాగుంది అని చెప్పి కాల్ చేసి చెప్తున్నారు. నేను కామెంట్స్లో పెట్టండి, మీరందరూ కూడా ఎంతోమందికి ఉపయోగపడతాయి కదా ఆ కామెంట్స్లో చూస్తే అని చెప్పి చెప్తున్నానండి. సరే మేడం అని చెప్తున్నారు, కాల్స్ చేసి చెప్తున్నారు. అమోఘంగా ఉన్నాయి మేడం పచ్చళ్ళు అని చెప్తున్నారండి. నేను చెప్తే బాగోదు కదా, నాకు నేను చెప్పుకోవటం కూడా కరెక్ట్ కాదు కదా. మీరు ఒక్కసారి టేస్ట్ చూస్తే మీకే తెలుస్తుందండి నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానా అని. వెజిటేరియన్లో కూడా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, స్క్రీన్ మీద నెంబర్కి లిస్టు ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్లో పంపించడం జరుగుతుందండి. అలా ఉంటాయండి మా పచ్చళ్ళు అయితే, కలర్ఫుల్గా ఉంటాయి. కారం కూడా అప్పటికప్పుడు పట్టించిన కారాన్ని మీకు పచ్చళ్ళలో వేస్తాం. గుమగుమలాడిపోతూ ఉందండి. కారం తక్కువగా వేసి, మసాలాలు తక్కువగా వేసి గుమగుమలాడేటట్టు మీకు మంచి నూనె వేసి ఇవ్వటం జరుగుతుందండి. చూడండి ఎంత అమోఘంగా ఉందో, సూపర్గా ఉందండి. నెయ్యి అలవాటు ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. నేనైతే నాన్ వెజ్లో నెయ్యి వేసుకోనండి, అందుకే వేసుకోకుండా తింటున్నాను. మటన్ కూడా చాలా బాగుందండి. చికెను మటను రెండు తిని చూసి మీకు చూపిస్తున్నాను కదండి. మీకు తినాలని అనిపిస్తూ ఉంటుంది నాన్ వెజ్ ప్రియులకు. ఒక్కసారి టేస్ట్ చూడండి, మీకే తెలుస్తుంది ఈ పచ్చళ్ళ రుచి ఏంటో.
చూశారు కదండి, పచ్చళ్ళు కలుపుకొని తింటుంటే ఎంత కలర్ఫుల్గా అన్ని నాటు మిరపకాయలతో తయారు చేసిన కారంతో అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ వేసి తయారు చేసిన పచ్చళ్ళండి ఇవన్నీ కూడా. నేను చాలామంది పచ్చళ్ళు తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి ఛానల్స్, వాళ్ళ పేర్లు చెప్పనండి, ఆ ఛానల్స్ నుంచి నేను పచ్చళ్ళన్నీ టేస్ట్ చూద్దామని చెప్పి మొత్తం ఆర్డర్ చేసి తెప్పించుకొని చూశానండి. అసలు వీళ్ళు జనాలకి ఎలా అందిస్తున్నారు, టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి కావాలనే చూద్దామనే నేను తెప్పించుకొని టేస్ట్ చూశానండి.
చూస్తే మరి దారుణాతి దారుణంగా ఉన్నాయండి అసలు. మరి అంత దారుణమైనవి ఆర్డర్ చేసుకొని జనాలు ఎలా తింటున్నారా? అవి హెల్త్కి సంబంధించింది కదా, మన ఆకలి తీర్చే పచ్చళ్ళు కదా ఇవి. బాగా ఆకలి మీద ఉన్నప్పుడు అయితే ఏదో చూసి చూడకుండా తినేస్తారేమో కానీ ఒక 10 రోజులు తినాలి అంటే మాత్రం ఆ పచ్చళ్ళు అసలు తినలేరండి. కొన్ని ఛానల్స్లో నేను ఆర్డర్ చేసుకొని తెప్పించుకున్నానండి, మరీ దారుణంగా ఉన్నాయండి. అందుకని మీ ఆరోగ్యం బాగుండాలన్నా, మీ కడుపు నిండా మీరు ఫుడ్ తినాలన్నా మీ హెల్త్కి సంబంధించి కేర్ తీసుకొని తయారు చేపించిన ఫుడ్ ఐటమ్స్ అండి ఈ పచ్చళ్ళన్నీ కూడా. వెజ్ అవ్వనివ్వండి, నాన్ వెజ్ అవ్వనివ్వండి. నేను వెజ్ నాన్ వెజ్ కొన్ని రకాలు మాత్రమే నేను రైస్లో కలుపుకొని మీకు తిని చూసి చూపిస్తానండి. అవి మీ కళ్ళతో మీరు కూడా చూడండి. మన దగ్గర అన్నీ ఎంత కలర్ఫుల్గా మంచి నూనె, మంచి కారము, మంచి ఐటమ్స్ వేసి తయారు చేయబడతాయండి. కావాలి అనుకునే వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోండి. చూసారు కదండి వీడియో అనేది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు. ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి, నా సబ్స్క్రైబర్స్ కోసం, అంతేకాని ప్రమోట్ చేయటం అయితే కానే కాదు.